తెలంగాణకు ఆఖరి రెడ్డి సీఎం రేవంత్ రెడ్డినా? కాంగ్రెస్లో రెడ్ల ఆధిపత్యానికి రాహుల్ గాంధీ చెక్ పెట్టినట్లేనా? రెడ్ల డామినేషన్పై రాహుల్ గాంధీ రగిలిపోతున్నారా? లేదంటే బహుజన న్యాయం పాటించేందుకు ఆరాటపడుతున్నారా? రెడ్డి లేనిదే రాజ్యం లేదు అనే cmrevanth reddy Congress high command చేస్తున్న ఈ పాలిటిక్స్ డైజెస్ట్ చేసుకోగలరా? సీఎం పోస్టులో మినిమం 10 ఏళ్లు అని 10,000 సింబాలిక్గా చూపిస్తున్న రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ హ్యాండ్ ఇస్తుందా? లేదంటే మున్ముందు రేవంతే చేయించే అవకాశం ఉందని రాహుల్ గాంధీలో అపనమ్మకం ఏర్పడిందా? తెలంగాణలో మంత్రివర్గ విస్తరణలో అన్యాయమైపోయామని రగిలిపోతున్న రెడ్డి వర్గం ఎమ్మెల్యేలు వచ్చే ఎన్నికల్లో ఎటువైపు నిలిచే అవకాశం ఉంది? సెకండ్ ఒపీనియన్ లీడర్లుగా ఉండే రెడ్డిలు కులగణన లెక్కలు వచ్చాక కూడా రాష్ట్ర రాజకీయాలను ప్రభావితం చేయగలవని ఇంకా మేకపోతు గాంభీర్యంతో ఉన్నారా? గత అసెంబ్లీ ఎన్నికల్లో బీసీసీఎం అభ్యర్థిని డిక్లేర్ చేసిన బీజేపీ వచ్చే ఎన్నికల్లో కూడా బలహీన వర్గాలకే మా పట్టమని ప్రకటిస్తే రెడ్ల దారేటు?
కుల సంఖ్యాబలం లేకున్నా తెలంగాణలో రెడ్ల రాజ్యం ఎలా నడుస్తోంది? తెలంగాణ వచ్చాక మూడోసారి జరిగిన ఎన్నికల్లో 43 మంది ఎమ్మెల్యేలు ఎలా గెలవగలిగారు? 2018 ఎన్నికల్లో 40 మంది శాసనసభ్యులు, 2014 ఎన్నికల్లో 42 మంది రెడ్డి వర్గం ఎమ్మెల్యేలు ప్రజా మద్దతు ఎలా కూడగట్టగలిగారు? ఆ పార్టీ ఈ పార్టీ అనే తేడా లేదు, ఏ పార్టీ అయినా టికెట్లు వారికే ఎందుకు ఇస్తూ వస్తున్నాయి? 119 శాసనసభ్యులున్న తెలంగాణ అసెంబ్లీలో 43% మంది రెడ్డి ఎమ్మెల్యేలు, అంటే పర్సంటేజీల పరంగా చూస్తే 36% పైబడి. ప్రజా మద్దతుతో గెలిచి నియోజకవర్గానికి నాయకత్వం వహిస్తున్నాక సామాజిక న్యాయం పేరుతో తమకు పదవులు దక్కకుండా చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది రెడ్డి వర్గం ఎమ్మెల్యేల వాదన. సీఎంతో కలిపి 7గురికి తక్కువ కాకుండా అమాత్య పదవులు దక్కాలనేది రెడ్ల డిమాండ్. ఈ లెక్కన చూస్తే ఇప్పుడున్న నలుగురికి తోడు మరో 3 మంత్రి పదవులు దక్కాల్సి ఉంటుంది. మంత్రివర్గ విస్తరణలో ఒక్కరంటే ఒక్క రెడ్డికి బెర్త్ లేనందున మిగిలిన మూడింటిలో మొత్తం తమకే దక్కాలి అనేది రెడ్ల డిమాండ్. 18 నెలల తర్వాత జరిగిన మంత్రివర్గ విస్తరణలో పట్టు వదలని విక్రమార్కుల్లా చేసిన ప్రయత్నాలు ఫలించకపోవడంతో రెడ్ల ఎమ్మెల్యేలు రగిలిపోతున్నారు. మల్రెడ్డి రంగారెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి ఈ ముగ్గురు రెడ్డి వర్గం ఎమ్మెల్యేలను అధిష్టానం బుజ్జగించినా don't care అంటున్నారు. అంగబలం అర్ధబలం పుష్కలంగా ఉన్న ఈ నేతల డిమాండ్ నెరవేరుతుందా, లేదంటే హైకమాండ్ లైట్ తీసుకుంటుందా అనేది మలి విస్తరణ తర్వాత తెలిసే నిజం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనైనా తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంలోనైనా కాంగ్రెస్ అంటే రెడ్డీస్, రెడ్డీస్ అంటే కాంగ్రెస్ అన్నట్టుగా గెలుపు గుర్రాలుగా రెడ్లకు టికెట్ ఇవ్వడం, ఇటు ప్రజా ప్రతినిధులు గెలవడం, అలాగే హైకమాండ్ వాళ్ళని అందలం ఎక్కించడం అంతా చూస్తున్న విషయమే. తెలంగాణలో తొలిసారి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ తన పార్టీ సీఎంగా రేవంత్ రెడ్డిని నియమించింది. ముఖ్యమంత్రి కాకుండా ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ప్రభుత్వ ఏర్పాటు సమయంలోనే మంత్రులుగా అవకాశం కల్పించింది. కంబైన్డ్ ఏపీలో కూడా ఇప్పుడు కూడా కాంగ్రెస్ అంటే రెడ్డీస్ డామినేషనే అనే స్కోప్ వచ్చేసింది.
అయితే 18 నెలల్లో హైకమాండ్ ఆలోచనల్లో భారీ మార్పు రెడ్డి నాయకుల మైండ్స్లో మంటలు పుట్టిస్తోంది. కాంగ్రెస్ భవిష్యత్తు రాజకీయాల కోసం తమకు అమాత్య పదవులు దక్కకుండా చేస్తోందనే ఆలోచన వారిలో ఒకవైపు భయాన్ని, మరోవైపు కసిని పెంచుతున్నాయి. దేశవ్యాప్తంగా కుల గణన క్రెడిట్ తమ సొంతమని చెబుతూ వస్తోన్న కాంగ్రెస్ హైకమాండ్ బలహీన వర్గాలను ఆకర్షించేందుకు వచ్చే ఎన్నికల్లో గెయిన్ కోసం ఇప్పుడున్న రెడ్డి ఎమ్మెల్యేలను బలి పశువులు చేస్తోందనే ఆవేశం వారిలో బుసలు కొడుతోంది. తెలంగాణలో రెడ్డి పాలిటిక్స్ ఎలా ఉంటాయో తెలిసిన కాంగ్రెస్ పార్టీ వారిని పక్కన పెట్టడం ఆత్మహత్య సదృశమా, లేదంటే కాంగ్రెస్లో రెడ్డి మార్కును తుడిచేసిన చెయ్యెత్తి జై కొడతామని హస్తం పార్టీ హైకమాండ్ ధీమానా అనేది వచ్చే ఎన్నికల ఫలితాలు వెల్లడిస్తాయి. పొలిటికల్ క్యాస్ట్ సోషల్ ఇంజనీరింగ్ అనేది దేశంలోని మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే తెలంగాణలో ఆలస్యంగా మొదలైంది. మిగతా రాష్ట్రాల్లో అన్ని పార్టీల్లో కూడా కులాల లెక్కల ప్రాతిపదికనే ముఖ్యంగా జాతీయ పార్టీలు తమ ముఖ్యమంత్రులను, మంత్రులను నియమించుకుంటూ వస్తున్నాయి. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ బీసీ సీఎం సిద్ధరామయ్యను ప్రకటించడం కూడా ఇందులో భాగమే. సంఖ్యాపరంగా రెడ్ల ఓట్లు తక్కువగా ఉన్నా గ్రామీణ పట్టణ ప్రాంతం అనే తేడా లేకుండా రెడ్ల ఓటు రాజకీయాలను ప్రభావితం చేస్తారనే ప్రాక్టికల్ ఆలోచనతోనే తెలంగాణకు రెడ్డి సీఎంను కాంగ్రెస్ పార్టీ నియమించింది. అందులో రేవంత్ రెడ్డి అనేది రాహుల్ గాంధీ చాయిస్. అయితే సీఎంగా రేవంత్ రెడ్డిని నియమించాక రాహుల్ గాంధీతో పొలిటికల్ అటాచ్మెంట్ తగ్గిందనే రూమర్లు చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. అడ్మినిస్ట్రేషన్ విషయాల్లో, పార్టీ విషయంలో, పొలిటికల్ ఇష్యూస్లోనూ ఇద్దరి మధ్య గ్యాప్ పెరిగిందనే ఫీలర్లు మొదట్నుంచే వస్తున్నాయి. మోడీని రేవంత్ రెడ్డి బడేభాయ్ అని సంబోధించడం, గతంలో ఆయన బీజేపీలో పనిచేయడం కూడా ఇద్దరి మధ్య గ్యాప్ పెరిగేందుకు కారణం అనే పొలిటికల్ టాక్ వినబడుతూనే ఉంది. మంత్రివర్గ విస్తరణ టైంలో కూడా ఢిల్లీలో రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి టైం ఇవ్వకపోవడం, సీఎం సమీప బంధువు సుదర్శన్ రెడ్డికి మంత్రివర్గంలో చోటు కల్పించకపోవడం రానున్న రాజకీయ సమీకరణాల మార్పునకు ముందస్తు సంకేతం అనే టాక్ వినబడుతోంది. సహజంగా రెడ్లకు మంత్రివర్గంలో చోటు దక్కలేదు అనేదే తెరపైకొస్తోంది. కానీ మున్ముందు కాంగ్రెస్లో రెడ్ల హవా తగ్గనుందని చెప్పేందుకే మంత్రివర్గ విస్తరణ జరిగిందన్నట్లు ఫీలర్లొస్తున్నాయి. మరో 3 మంత్రి పదవుల కోసం జరగనున్న విస్తరణలో కూడా బహుజనవాదం మరింత తెరపైకొచ్చే అవకాశం ఉందనే బలమైన సంకేతాలు వినబడుతున్నాయి. తీవ్రమైన రాజకీయ ఒత్తిళ్లుంటే తప్ప అది కూడా ఒకరికి మించి ఓసీలకు పదవి దక్కే అవకాశం లేదు. అది కూడా రెడ్డికా రావుకా అనేది కూడా బిగ్ ఫైట్ తెరపైకి రానుంది. ఇక కులగణనలో బీసీల ఓట్ల శాతం ఎంతో తెలిసాక, బీసీ డిమాండ్ వాదం తెరపైకొచ్చాక వారిని నాయకత్వానికి దూరం చేయడం తెలంగాణలో అసాధ్యం అనేది హైకమాండ్ ప్రొజెక్ట్ చేస్తోంది. జనాభా పరంగా 50% పైబడి ఉన్న బీసీలకు మంత్రి పదవుల్లో కూడా అంతే శాతంలో సీట్లు ఇవ్వాలనేది బలహీన వర్గాల వాయిస్. ఈ లెక్కను చూస్తే సీఎం సహా 18 మంత్రి పదవుల్లో 9 మంది మంత్రి పదవులు బీసీలకు ఇవ్వాలనేది కొత్త డిమాండ్ తెరపైకొస్తోంది. ఈ లెక్కన చూస్తే కాంగ్రెస్లో గెలిచిన 7 ఎమ్మెల్యేలు అంతా మంత్రులు కావాల్సిందే అనేది బీసీల మనోగతం. మరో 2 మంత్రి పదవులు బ్యాక్లాగ్లోనూ ఉంచి ఎమ్మెల్సీ కోటాలో ఫిల్ చేయాలి అనేది వాళ్ల డిమాండ్.
రాజకీయ ఒత్తిళ్లతో తమ వాటా లాక్కుంటోంది ఎస్సీలు, ఎస్టీలు, ఓసీలు. వీళ్ళెవరా అనేది కాంగ్రెస్ హైకమాండ్ ముందుకు తీసుకెళ్లేలా బీసీ ఇంటలెక్చువల్స్ రాజకీయ వ్యూహం రచిస్తున్నారు. బీసీవాదం కాంగ్రెస్లో పెరిగితే మంత్రి పదవులే కాదు, మున్ముందు ఏకంగా ముఖ్యమంత్రి చైర్ కూడా బలహీన వర్గాలకే అనే డిమాండ్ గట్టిగా వినిపించనుంది. ఇక సీఎం సీటు రెడ్లకిస్తూ పీసీసీ పీఠాన్ని బలహీన వర్గాలకిస్తూ సమదృష్టితో చూస్తున్నట్లు కవర్ చేస్తోంది కాంగ్రెస్ పార్టీ. అయితే మారుతున్న రాజకీయంలో సీఎం సీటు బీసీలకు, పీసీసీ చైర్ రెడ్డిలకు ఇస్తుందా అనేది పొలిటికల్ ఈక్వేషన్ల ఆధారంగా ఉండనుంది. అదే జరిగితే 10 ఏళ్లు సీఎంగా ఉండాలి అనుకుంటోన్న రేవంత్ రెడ్డి ఆశలు అడియాసలు కాక మానవు. తనను అకారణంగా జైలుకు పంపిన kcr ను సీఎం పదవి నుంచి దించేయాలనుకుని దించేయడమే కాకుండా ఏకంగా కుర్చీలో కూర్చున్నానని రేవంత్ బహిరంగంగానే చెబుతున్నారు. అలాగే 10 ఏళ్లు సీఎంగా ఉండాలనే కలను కల్లలుగా చేయాలనుకుంటే ఎవరికైనా సరే మైండ్లో రిమైండ్ చేసుకుంటాడని ఆయన మనస్తత్వం దగ్గరగా చూసేవారి మాట. రాజకీయ జీవితం తొలినాళ్లలోనే సీఎం చైర్లో కూర్చుంటాననే ఆశను, ఆశయాన్ని వ్యక్తం చేసిన రేవంత్ తన లక్ష్యాన్ని చేరుకునేందుకు, దాన్ని కాపాడుకునేందుకు నిరంతరం శ్రమిస్తుంటారని ఆయన అంతరంగం తెలిసిన వారి అభిప్రాయం. కాంగ్రెస్ పార్టీలోనే కొంతమంది రేవంత్ రెడ్డిని లాస్ట్ రెడ్డి సీఎం అనే మాట వినిపించారు. మారుతున్న రాజకీయాల్లో బహుజనవాదం విస్తరిస్తోందని, నాయకత్వ ఆకాంక్ష స్ఫురిస్తోందని బలహీన వర్గాల నేతలు పలు వేదికలపై చెబుతున్నారు. అయితే తానే చివరి రెడ్డి సీఎం అనే వ్యాఖ్యలు రేవంత్ రెడ్డి వరకు చేరడం, ఆయన ప్రతిస్పందించడం కూడా సమాజం గమనించింది. రాజకీయాల్లో కుర్చీయే ప్రధానం, దాన్ని సాధించేందుకు పార్టీలైనా రాజకీయ నాయకులైనా వ్యూహాలు మార్చుకోవాల్సిందే. ఇప్పటికే బీజేపీ గత ఎన్నికల్లో తాము గెలిస్తే సీఎంగా బీసీ లీడర్లే నియమిస్తామని చెప్పింది. తాజాగా దేశవ్యాప్త కుల గణనకు శ్రీకారం చుట్టిన బీజేపీ సోషల్ ఇంజనీరింగ్లో తమకు తామే సాటి. అలాంటి బీజేపీ బీసీ సీఎం నినాదాన్ని మార్చుకుంటుంది అనేది ప్రస్తుతానికైతే ఊహించలేం. అయితే గత అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత బీసీ సీఎం నినాదాన్ని ఈ ఎన్నికలకే పరిమితం అన్నట్టుగా కొందరు జాతీయ బీజేపీ నేతలు అంటున్నారు. బీసీ సీఎం నినాదంపై వచ్చే ఎన్నికల్లో బీజేపీ మరోసారి క్లారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. మరోవైపు బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే సీఎం కేసీఆరే అని అందరికీ తెలిసిన రహస్యమే. ఇటు కాంగ్రెస్ బీసీ వాయిస్ అందిపుచ్చుకుంటే రెడ్డి నాయకులు ఈ మూడు పార్టీల్లో ఎవరికి ఓటు వేస్తారనేది కీలకం కానుంది. విద్యా ఉద్యోగాల్లో ఒక్క పోస్టుంటే రిజర్వేషన్లు వర్తించవన్నట్టు సీఎం సీటు కూడా రిజర్వేషన్లు అనేవి ఉండరాదని, ప్రతిభ ఆధారంగా, పార్టీ భవిష్యత్ ఆధారంగా నిర్ణయాలు ఉండాలనేది ఆయా పార్టీల మేలు కోరేవారి మాట. అయితే అవకాశాలు కల్పించి సమష్టి నిర్ణయాలతో పాలన సాగిస్తే అందరికీ అవకాశాలు ఇవ్వచ్చు అనేది మరికొందరి అభిప్రాయం.